2019లో జరగాల్సినటువంటి ఎన్నికలుని ఒక 6 నెలల ముందుగానే వెళ్ళారు కేసీఆర్. అప్పట్లో 2018లోనే అసెంబ్లీ ఎన్నికలకు ముందుగా వెళ్ళిపోయారు ఆయన రాజీనామా చేసి. తద్వారా ఆ రోజున ఏదైతే జాతీయ రాజకీయాల ప్రభావం తన మీద పడకుండా చూసుకున్నారు. దాని ఇంపాక్ట్ అక్కడ ఆయన విజయం సాధ్యమైంది. ఆ టైంలో కేసీఆర్ని దెబ్బ కొట్టడం కోసం కాంగ్రెస్సు, తెలుగుదేశము, కమ్యూనిస్టులు, కోదండరాం పార్టీ అందరూ కలిసి జట్టు కట్టారు. జట్టు కట్టినటువంటి సందర్భంలో ఓ బక్కోడిని కొట్టడానికి ఇంతమంది బలవంతులు వచ్చారు, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసేటటువంటి వాళ్ళు, తెలంగాణని నాశనం చేసేటటువంటి వాళ్ళు, తెలంగాణని దోచుకున్నటువంటి వాళ్ళు, సుదీర్ఘకాలం ఈ రాష్ట్రాన్ని పరిపాలించి చివరికి విభజన కోసం మనం కొట్లాడడానికి చేసినటువంటి వాళ్ళే ఈ తెలుగుదేశం, కాంగ్రెస్. ఈ ఇద్దరే కదా ఇంతకాలం పరిపాలించింది, మళ్ళీ వాళ్ళు వచ్చి పెత్తనం నెత్తిన పెట్టుకుంటారంట, ఆంధ్ర వాళ్ళకి అప్పచెప్పేస్తారంట అంటూ.